కురుక్షేత్ర యుద్ధం mahabharatam గురించి అందరికీ తెలిసిందే. mahabharatam ద్వారా శ్రీకృష్ణ పరమాత్ముడు జీవిత ధర్మాలను అధర్మాలను తెలియజేశాడు. భగవద్గీతను లోకానికి ప్రసాదించాడు. శ్రీకృష్ణ లీలలు పాండవులు కౌరవుల గురించి mahabharatam తెలియజేస్తుంది. అయితే mahabharata యుద్ధం జరిగిన తరువాత ఏం జరిగిందో తెలుసా? 18 రోజుల పాటు మహాకురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధం ద్వారా దేశంలోని 80% జనాభా మరణించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా కౌరవులు ఓడిపోయారు. అయితే ఈ మహాయుద్ధానికి తరువాత ఎవరెవరు ఊపిరితో ఉన్నారు, ఎవరెవరు మరణించారనే విషయం కొందరికి తెలిసి ఉండవచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. శ్రీకృష్ణుడు విష్ణువు అవతారమైన ఆయన మరణిస్తారా, పాండవులు ఎలా ప్రాణాలు కోల్పోతారు అనే ఆసక్తికర అంశాల గురించి తెలుసుకోవాలంటే ఈ కథనం చదవాల్సిందే. కురుక్షేత్ర యుద్ధానికి తర్వాత పాండవులు హస్తినాపుర రాజ్యానికి పాలకులవుతారు. కానీ కౌరవులను యుద్ధంలో కోల్పోయిన వారి తల్లి గాంధారి మాత్రం ఆవేదనతో కూడిన కోపంతో రగిలిపోతుంది. తాను ధర్మ ప్రకారం నడుచుకున్నప్పటికీ తన కుమారుల్లో ఒక్కడూ మిగలకపోవడంపై గాంధారి ఆవేశం వ్యక్తం చేస్తుంది. ఇదే కోపంలోనే పాండవుల రాజ్యాభిషేకానికి వచ్చిన శ్రీకృష్ణుడిని శపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధానికి శ్రీకృష్ణుడే కారణమని దూషిస్తుంది. యాదవ వంశం నాశనమైపోతుందని శాపనార్థాలు పెడుతుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడి మరణం కూడా దారుణంగా ఉంటుందని శపించింది. ఈ శాపం ప్రకారం శ్రీకృష్ణుడు 36 ఏళ్ల తర్వాత మరణించినట్లు పురాణాలు చెబుతున్నాయి. గాంధారి శాపం ప్రకారమే ద్వారకలో అలజడులు చోటు చేసుకున్నాయి. ప్రజల్ని ప్రభాస క్షేత్రానికి తరలించిన ప్రజలను ఒకరికొకరు హింసించుకోవడం, చంపుకోవడం మొదలు పెడతారు. ఇలా యాదవ కులం అంతమవుతుంది. ఈ సందర్భంలోనే ఒక వేటగాడు వదిలిన బాణానికి శ్రీకృష్ణుడు శరీరాన్ని వీడి విష్ణుదేవుని అవతారంలో దర్శనమిస్తాడు. శ్రీకృష్ణుడి కాలికి గుచ్చుకున్న బాణమే ఆ ప్రాణాలను హరిస్తుంది. ఇక పాండవుల సంతతికి వస్తే పాండవులు తమ జీవిత గమ్యాన్ని చేరుకుంటారు. అయితే ద్వాపర యుగం పూర్తయి కలియుగం ప్రారంభమయ్యే సమయంలో పాండవులు తమ ధర్మపత్ని ద్రౌపదితో కలిసి స్వర్గలోకానికి చేరేందుకు హిమాలయాలను ఎక్కేందుకు ఆరంభిస్తారు. మధ్యదారిలో యమధర్మరాజు ఓ శునకంలా మారువేషంలో పాండవుల ప్రయాణంలో కలిసిపోతాడు. దారిలోని ద్రౌపదితో పాటు భీముడి వరకు ఒక్కొక్కరిగా నేలరాలిపోతారు. వారికి నరకం ప్రాప్తిస్తుంది. కానీ ధర్మరాజు మాత్రం స్వర్గం వరకు చేరుకుంటారు. శునక రూపంలో వారితో కలిసిన యమధర్మరాజు అసలు రూపం ధరిస్తాడు. ఇలా యముడు ధర్మరాజు స్వర్గలోకానికి ప్రవేశించే ముందు నరకలోకంలో అతని సోదరులు, భార్య వారు చేసిన పాపాలకి ఎలాంటి ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నారో చూపిస్తాడు. ఆ తర్వాత స్వర్గలోకాధిపతి ఇంద్రుడు యుధిష్ఠిరుడిని స్వర్గలోకానికి తీసుకెళ్తాడు. ఇలా శ్రీకృష్ణుడు పాండవులు సాధారణ జీవితానికి స్వస్తి చెప్పి భూలోకాన్ని వీడి వెళ్లాకే కలియుగం ప్రారంభమైందని పురాణాలు చెప్తున్నాయి. కలియుగం ప్రారంభమయ్యి సంవత్సరాలు గడుస్తుంది. కలియుగాంతం ఎప్పుడు జరుగుతుందనే విషయం శాస్త్రవేత్తల అంచనాలకు సైతం అందట్లేదు. ఆచారాలు, మహిళలపై హింసలు పెరిగే సమయంలో తాను అవతరిస్తానని చెప్పిన శ్రీకృష్ణుడు కలియుగంలో ఏ రూపంలో అరాచకాలను, పాపాలను హరించేందుకు ఏ అవతారం ఎత్తుతాడో చూడాలి మరి.
ప్రపంచంలో ఉండే వింతలు మరియు విచిత్రమైన ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్ మరియు క్రీడా విశేషాల గురించి చూడండి Telugu timepass TV YouTube channel. మరిన్ని విశేషాల కొరకు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.